మీరు కొంతమందిని చూడండి, ఎందుకండి గుడికి, ఎందుకండి పూజ, ఎందుకండి ఎందుకండి అవన్నీ వినడం? లోపల పరమేశ్వరుణ్ణి భక్తితో ఉంటే చాలదా? నేను భక్తితో ఉంటానండి అంతే, అవన్నీ ఎందుకండి, నేను అవన్నీ ఏం వెళ్ళను అంటాడు. మంచిదే, నీ కొడుకు మీద నీకు చాలా ప్రేమ, వాడికో మామిడి పండు పెట్టకుండా ఉండు. మరి హైదరాబాదులో దొరకవని కాకినాడలో కొత్తపల్లి కొబ్బరి కనుక్కుని బుట్ట కట్టించుకుని గౌతమి ఎక్స్ప్రెస్ ఎక్కి కొడుకు ఎందుకు తీసుకెళ్ళావు? నీకు మనసులో కొడుకు మీద ప్రీతి ఉన్నది నిజమైతే వాడికి మామిడి పండు పెట్టకుండా ఎలా ఉండలేవో, నీకు ఈశ్వరుడి మీద భక్తి ఉన్నది నిజమైతే గుడికి వెళ్లకుండా ఉండలేవు. వెళ్ళ నీ నా కడుపులో నిజమైన భక్తి లేదని చెప్పకుండా నాకు మనసులో ఉందండి అని చెప్పడమే మెట్ట వేదాంతం. అందుకే వేదాంతమునందు మెట్ట వేదాంతము వేదాంతము అని శాస్త్రంలో ఒక మాట వచ్చింది.